ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వైశాఖ మాసం అమావాస్య రోజున మీరు ఈ విధంగా ఆచరించారు అనంటే యథార్థంగా కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉంటారు. అలాగే ఆయురారోగ్యాలతో ఉంటారు. సకల సిరి సంపదలు కలుగుతాయి. ఇది యథార్థంగా అమావాస్య రోజున మీరు ఆచరించవలసింది. అమావాస్య రోజు అంటే ఇక్కడ ఏమవుతున్నదంటే ఈ నెల 26వ తారీఖు సాయంత్రం పూట, అంటే కొన్ని క్యాలెండర్లు అయితే 11:20 నుంచే 11:20 వరకు చతుర్దశి ఉండి 26వ తారీఖు, ఆ తర్వాత అమావాస్య వస్తుంది అని ఉంది. అంటే 27వ తారీఖు ఉదయం వరకు ఉంటుంది. రాత్రిపూట అమావాస్య చూసుకొని రాత్రిపూట పూజలు అనేటువంటివి చేసేవాళ్ళు 26వ తారీఖు రాత్రే చేయాలి. ఆ రోజు రాత్రిపూట చేసేదే విశేషం. ఉదయం పూట మామూలు పూజ చేసేవాళ్ళు అమావాస్య తిథిని పరిగణనకు తీసుకొని చేసేవాడు 27వ తారీఖు ఉదయం చేయాలి. సరే, ఏది ఏమైనా ఆ రోజు సాయంత్రం పూట కావచ్చు, 27వ తారీఖు పొద్దున్నే కావచ్చు, మీరు రావి చెట్టు కింద అన్నమాట, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రమిదలో ఆవ నూనె వేసి, ఆవ నూనె నాన వేసి మీరు మామూలు ఒత్తులు రెగ్యులర్గా ఎలా అయితే వేసి వెలిగిస్తారో అలాగే ఒత్తులు అనేవి కనీసం ఒక 5 ఒత్తులు వేయండి. వేసి వెలిగించండి. వెలిగించి పసుపు కుంకుమ పువ్వు అక్షింతలు వేసిన తర్వాత ఆ దీపారాధనకి నమస్కారం చేసుకొని ఆ రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయండి. కనీసం 3 ప్రదక్షిణాలు చేయటం అనేది విశేషం. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి. ఇది ఒక పద్ధతి నాన్న. ఆ తర్వాత మరొకటి కూడా అనంటే మీరు మన ఇంట్లోనే ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేసి, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి అందులో ఒక యాలక్కాయ 2 లవంగాలు వేయండి. ఒక యాలక్కాయ 2 లవంగాలు అంటే ఆ దీపారాధన కుంది అనేది ఉంటుంది కదా, వెండిదో ఇత్తడిదో మీరు వెలిగిస్తారు. ఆ కుందిలో ఇవి వేయండి. ఒక యాలక్కాయ 2 లవంగాలు. అంటే వీటి వల్ల ఏమిటయ్యా అనంటే నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మరి వెనకటిలో ఎప్పుడూ కూడా ఇలాంటి పరిహారాలు పెద్దవాళ్ళు ఎవరూ కూడా చేయలేదు. ఈ మధ్య కాలంలో ఎందుకు ఇలా అంటే ఈ అవేర్నెస్ ఎక్కువైపోయింది, ఇలా ఎక్కువ చెప్తున్నారు అన్న సందేహం కూడా ఎక్కువ మందిలో కలగచ్చు. వెనకటిలో మనస్ఫూర్తిగా ఉండేవి ప్రేమలు అభిమానాలు అనేవి. యథార్థంగా ఎదుటి వ్యక్తి బాగున్నారు అని అంటే అందరూ సంతోషించేవాళ్ళు, హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా సంతోషించేవాళ్ళు. ఈ కుళ్ళు కుతంత్రాలు అనేవి వెనకటిలో లేవు, వాస్తవంగా వెనకటిలో లేవు. ఎక్కడో ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఉంటే ఉండి ఉంటారేమో కానీ ఎక్కువ మంది అయితే లేదు. మనస్ఫూర్తిగా సంతోషించేవాళ్ళే ఉండేవాళ్ళు. ఈ మధ్య కాలంలో మనం గమనిస్తే ఎక్కడో ఎవరో ఒకళ్ళో ఇద్దరో మనస్ఫూర్తిగా సంతోషించేవాడు ఉన్నారు. ఎక్కువ మంది కుళ్ళుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది కూడా ఫేక్ అంటారు, అంటే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా లేకుండా ఫేక్ లాఫ్ అంటారు, దొంగ నవ్వు నవ్వటము.
అవతల వాళ్ళ పిల్లలు మంచి మార్క్స్ వచ్చాయనంటే అవునా అని సంతోషించటం అనేటువంటిది హృదయపూర్వకంగా ఎక్కువ మంది ఉండట్లేదు. అందరూ అని అనట్లేదు, ఎక్కువ మందికి మాత్రం ఉండట్లేదు. వాడు ఇల్లు కట్టుకున్నా, వాళ్ళ పిల్లలు స్టేట్స్ వెళ్ళినా, మంచి ఉద్యోగాలు వచ్చినా, దేనికైనా సరే వాళ్ళ నాన్న ఎక్కువ మంది కూడా జెలసీ ఫీల్ అవుతున్నారు. అది నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇలాంటివి మరి వెనకట్లో లేవమ్మా. 40 ఏళ్ల క్రితం, 30-40 ఏళ్ల క్రితం అసలు లేనే లేవు. మనస్ఫూర్తిగా సంతోషించేవాడు. ఫలానా వాళ్ళకి ర్యాంక్ వచ్చింది అంటే ఆ ఊరు అందరూ పండగ చేసుకునేంత ఆనందంగా ఉండేవాళ్ళు. యథార్థంగా అందరూ గొప్పగా చెప్పుకునేవాళ్ళు. మన ఊర్లో అమ్మాయికే కదా, మన ఊర్లో అబ్బాయికే కదా అన్నంత ఆనందం ఉండేది. ఇప్పుడు అలా ఉండట్లేదు, యథార్థంగా ఉండట్లేదు. వాళ్ళకి రాకుండా ఎలా చేద్దామా, వాళ్ళకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేస్తే వాళ్ళు మర్చిపోతారు, సరిగ్గా ఎగ్జామ్ రాయరు, ఎగ్జామ్ టైంకి వాళ్ళు సిక్ అవ్వాలి అంటే మనసులో ఇలా కోరుకునేవాడు, చెడు కోరుకునేవాడు ఎక్కువైపోయారమ్మా. అంటే ఎక్కువ మందిలో సందేహం కలగచ్చేమో, అమ్మగారు ఎందుకు ఇది తెలియచేస్తున్నారు, ఒక యాలక్కాయ 2 లవంగాలు వేయమన్నాను అని అంటే వెనకట్లో లేవు కదా, ఇప్పుడు ఎందుకు తెలియజేస్తున్నారని కొంతమంది పెద్దవాళ్ళు కూడా, నా అభిమానుడు ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు, 70-80 ఏళ్ల వయసు వాళ్ళు కూడా చక్కగా చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను తెలియచెప్పేది ఇదే, వెనకటిలో హృదయపూర్వకంగా సంతోషించేవాడు నాన్న, ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి. కాబట్టి నెగటివ్ని పోగొట్టే శక్తి యాలక్కాయకి లవంగాలకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడూ తెలియజేస్తుంటా, హారతి కర్పూరం వెలిగించినప్పుడు కూడా అందులో 2 లవంగాలు వేయండి అని చెప్పేసి నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటారు, గృహంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి అందరూ కూడా యథార్థంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అందరూ బాగుండాలి నాన్న. వాస్తవంగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నేను అందుకనే ఇంత ఓపెన్గా తెలియజేసేది. వీటి వల్ల నాకు యూట్యూబ్ వల్ల ఏదో అమౌంట్ వస్తుందేమో అనుకుంటారు, నాకు అస్సలు రాని కూడా రావట్లేదు. ఎందుకంటే అంత మిలియన్స్ చూసేంత ఏమీ లేదు. ఇప్పుడు ఇంకేమైనా సరదాగానో వంటలో గింటలో ఇంకేదన్నా హాస్యాస్పదంగా పెట్టేదో బహుశా వాళ్ళకు వస్తుందేమో, కానీ నాకు ఏంటంటే అది ఒక సంతోషం. పోన్లే మన వల్ల కొన్ని వేల మంది బాగుపడ్డారు, కొన్ని వందల మంది బాగుపడ్డారు అన్న సంతోషం మిగులుతున్నది. నాకు ఆఫీస్కి వచ్చి చాలామంది తెలియజేస్తారు, అమ్మగారు మీరు చెప్పినటువంటిది ఆ పరిహారం చేసిన తర్వాత మా బాబుకు ఉద్యోగం వచ్చింది, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, మేము సొంత ఇల్లు కట్టుకున్నాము. మనస్ఫూర్తిగా నా నోటీస్కే చాలామంది అలా వచ్చాయి, చాలామంది తెలియజేశారు, మీరు చెప్పిన పరిహారం చేశాక సొంత ఇల్లు కట్టుకున్నాము అని కృతజ్ఞతలు ఆఫీస్కి వచ్చి తెలియచేస్తారు. ఆ తర్వాత వ్యక్తిగతంగా ఎవరిదైనా జాతకం అవసరమో వాళ్ళకి చూపించుకుంటారు, ఏవైతే అవసరమో అని తెలియచేస్తారో అవి చక్కగా కలెక్ట్ చేసుకుని పెడతారు. నాకు ఇది ఆనందం అనిపిస్తుంది, వాస్తవంగా ఆనందం అనిపిస్తుంది. ఈ జన్మకి చాలా సంతోషం. మనమంటూ మానవ జన్మెత్తాక ఏదైనా సరే మనం 10 మందికి సహాయం చేయాలి, 10 మందికి ఉపయోగపడాలి అనేటువంటిది మాకు మా నాన్నగారు ఇచ్చినటువంటి ఆస్తి అదే. మన వల్ల 10 మంది బాగుపడాలి, 10 మంది సంతోషపడాలి, ఎవరికి అపకారం చేయొద్దు, ఇలాంటివే ఎక్కువ చెప్తూ ఉండేవారు. అదే ఫాలో అవుతున్నాము. సో నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, దీనివల్ల ఎట్లాంటి ఉపయోగం అనేది ఉండదు. అంటే మీ అందరి బ్లెస్సింగ్స్, దీవెనలే కాపాడతాయి. మీరు అందరూ బాగుంటే చాలు, అందులో నేనుంటానులే అనుకుంటాను అంతే. ఇది మాత్రం అంటే ఈ పరిహారాలు ఎందుకు తెలియజేస్తున్నాననే సందేహం ఉంటుందేమో. నేను ఆస్ట్రాలజర్ని అయ్యి ఉండి ఇవి ఎందుకు తెలియజేస్తున్నంటే ఇవి యూనివర్సల్గా అందరూ చేయవచ్చు అని. ఆస్ట్రాలజీ పరంగా జాతకం తెలుసుకోవాలి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ఆ వచ్చేటువంటి వాడు date of birth, time of birth, place of birth compulsory తీసుకుని. ఆఫీస్లో వచ్చి కూర్చున్న తర్వాత ఫోన్ చేసి నేను పుట్టిన టైము ఎంత ఏంటి ఇంటికి కాల్ చేసి కనుక్కుంటుంటారు. దానివల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది నాన్న, టైం వేస్ట్ అవుతుంది. ముందుగానే అవి సిద్ధం చేసుకుని రండి. Date of birth, time of birth, place of birth రాసుకొని రండమ్మా, ఇప్పుడు చాలా ఈజీ అవుతుంది. అలాగే న్యూమరాలజీ పరంగా కూడా నేమ్ కరెక్షన్ చేయటం అనేటువంటిది కూడా ఉంటుంది. పేరు గనక కరెక్ట్గా లేకపోతే స్పెల్లింగ్ కరెక్షన్ చేయటం అనేది కూడా ఉంటుంది నాన్న. చిన్నపిల్లలకి అయ్యేటైతే మాత్రం ఆ పేరు మార్చి మరొక పేరు పెట్టడం అవసరమైతే, లేకపోతే అదే బాగుంటే అదే ఉంచటము, లేదా స్పెల్లింగ్ ఏదైనా అవసరమైతే కరెక్షన్ చేయటం జరుగుతుంది. ఆ విధంగా చాలా మంది కూడా సక్సెస్ అయ్యారు నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత. దానికి ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి అమ్మ. ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఫోన్ అపాయింట్మెంట్ అని అంటే మీరు వస్తే ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో ఫోన్లో కూడా అలాగే మా వాళ్ళు తెలియచేస్తారు. మీరు కాల్ చేస్తే ఫోన్ అపాయింట్మెంట్ కావాలి అని అంటే మా వాళ్ళు విధి విధానం తెలియచేస్తారు, ప్రాసెస్ ఏంటో. మీకంటూ ఒక టైం ఇవ్వటం జరుగుతుంది. ఆ టైంకే నేను మాట్లాడతాను. ఫోన్ మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ లిఫ్ట్ చేసేది, అది కూడా చెప్తున్నాను. నేను ఎప్పుడు ఆఫీస్లో బిజీగా ఉంటా కాబట్టి వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి అనుగ్రహంతో చక్కని పరిష్కారము అనేది తెలియజేయటం జరుగుతుంది.